సో హాయ్ అందరికీ నమస్తే, welcome back to the J B vlog zero one. నేను మీ జేబీ. అసలే కోళ్ళు వైరస్లు వచ్చి చచ్చిపోతే మిగిలిన కోళ్ళ కన్నా మేతలు వేసుకోవడానికి డబ్బులు ఉండాలి కదనా. ఎన్నో కోళ్ళు చచ్చిపోయి ఎంతో లాస్లో ఉన్నాం. అలాంటి మనకి పెట్టగంటలో ఎనభై రూపాయలు ఏంటో ఉంది కేజీ, రాగులు యాభై రూపాయలు కేజీ, సజ్జలు నలభై రూపాయలు కేజీ. ఇవన్నీ మన వల్ల ఏ పనులు కాదని చెప్పి మనమే ఫీడ్ తయారు చేస్తాం. ఫీడ్ అంటే ఈ బాయిలర్ ఫీడ్ అలాంటిది ఏం కాదు, లైఫ్ ఫీడ్. తవుడు, పత్తి చెక్క. మీరు ఒక అర కేజీ, ఇది ఒక అర కేజీ తీసుకుంటే ఎంత అవుతుందండి? ఇరవై ముప్పై ముప్పై ఐదు రూపాయలు అవుద్ది. ముప్పై ఐదు రూపాయలకి ఇందులో మనం దగ్గర దగ్గర కేజీ పైనే లైఫ్ ఫీడ్ తయారవుద్ది మనకి ఫ్రీగా, ఎటువంటి కల్చర్ కొనుక్కు రాకుండా. ఈగలు లార్వా గుడ్లు పెడతాయి కదా, దానివల్ల మనకి పిల్లలు అనేవి తయారవుతాయి అనమాట. ఇందులో మనం తయారు చేస్తాం. ఇప్పుడు నాలుగు రోజులు పట్టుద్ది. మూడు రో మూడో రోజు దాటంగానే మీరు వేసేసుకోవాలి. నాలుగు రోజులు దాటినాయి అనుకోండి, ఆ లార్వా కాస్త ఈగల్లా తయారయ్యి ఎగిరిపోతాయి. తర్వాత మీరు కల్చర్ మీరు తయారు చేసిన కల్చర్ ఏదని చెప్పి బేషన్ మొత్తం ఎత్తుక్కున్నా ఏం దొరకదు. నేను చెప్తున్నా ఏంటంటే మీరు మూడో రోజే మీ కోడి పిల్లలకి కానీ, పెట్టలకు కానీ, పుంజులకు కానీ, బ్రీడర్లకైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం తయారు చేసే ప్రాసెస్ పెద్ద ఇబ్బంది ఏం కాదన్నా, సింపుల్గా అయిపోద్ది. కేజీ లైఫ్ ఫీడ్ కేజీ మాంసం కొనాలనుకో ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వందలు ఉంది. అంత తెచ్చి వేయడం ఎందుకు, ముప్పై ఐదు రూపాయల్లో అయిపోద్ది మనకి, కేజీ పైనే వస్తుంది లైఫ్ ఫీడ్. తయారు చేస్తా చూడండి. సో మనం ఫస్ట్ పత్తి చెక్క అయితే వేసుకుందాం అనమాట. నువ్వెందుకురా ఇంత తెచ్చుకున్నావు అంటే, నేను ఒకసారి వేసుకుని ఆగుతానా, కొంచెం కొంచెంగా రెండు మూడు సార్లు వేసుకుందాం అని చెప్పి ఇంత తెచ్చుకున్నా. ఈ రెండు కేజీలన్నర నాకు వంద రూపాయలు పడింది. ఒక ఇంచుమించుగా ఒక అర కేజీ వేద్దాం అనుకుంటున్నా. ఈ బేషన్ ఏమో పెద్దగా ఉంది, నేను ఎత్తుందేమో సరిపోతామో అనిపిస్తుంది నాకు. ఇంత తయారు చేసి ఒకేసారి ఎత్తే కోడి పిల్లలు తినొచ్చు, తినకపోవచ్చు. మన దగ్గర ఉన్నాయా ఐదు పిల్లలు చిన్న చిన్నవి. ఆ దేవుడా ఏమైద్దో ఏంటో. చిన్న బేషన్ తీసుకుంటే బాగుండేదేమో. నేను ఈ బేషన్ మారుద్దాం అనుకుంటున్నా, ఒక ఐదు నిమిషాలు ఆగండి. సారీ గాయ్స్, నాకైతే చిన్న దొరకలేదు, అందుకే ఇందులో నేను చేసేస్తున్నాను అనమాట. ట్రై చేద్దాం. యాక్చువల్గా నేను రెండు మూడు సార్లు చేశాను, బట్ చిన్న వాటిలో చేశాను, ఇది చాలా పెద్దగా ఉంది. ట్రై చేద్దాం, ఇందులో కూడా వస్తుంది రాదు. అయితే పత్తి చెక్క వేసుకున్నాం కదా, ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇదంతా నానాలన్నమాట. ఇప్పుడు ఇదంతా నాని ఫస్ట్ టైం దీన్ని కొంచెం బురద బురదగా చేసుకోవాలి. బురద బురదగా అంటే నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదంతా ఇలా నానబెట్టాలి ఒక ఐదు నిమిషాలు. సో ఇలా అయితే మొత్తం గుజ్జు గుజ్జుగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద చెక్కలలాగా వస్తాయి, వీటిని నానబెట్టుకుంటూ ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమైందంటే ఈగ గుడ్లు పెట్టినామంటే పిల్ల తినడానికి కానీ ఇందులో ఉండడానికి కానీ కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట.
ఇంకా ఇందులో తౌడు కలపాల్సింది ఉంది, తౌడు కలుపుతాను ఇప్పుడు. ఇదంతా నా తయారవుద్ది ఏంటి అనేది కూడా చూపిస్తాను అనమాట. డైలీ దీనికి కొంచెం లైట్గా వాటర్ ఇస్తే సరిపోతుంది. పైన మీరు ఇంకోటి కూడా కలపచ్చు, కొంచెం పంచదార పెరుగు మిక్స్ చేసి దీని మీద కొంచెం జల్లారనుకోండి, ఇంకా ఈగలు కొంచెం ఫాస్ట్గా అట్రాక్ట్ అయ్యి టైం అనేది వేస్ట్ అవ్వదు అనమాట. కరెక్ట్గా మూడు రోజులకైతే ఇందులో పురుగు అనేది తయారైపోతుంది. ఇందులో అయితే ఇప్పుడు మనం తౌడు కలుపుదాం. సో ఇప్పుడు మనం పత్తి చెక్క ఎంత అయితే వేసామో దానంత ఒక టెన్ పర్సెంట్ తక్కువే తౌడు కలుపుకోవాలన్నమాట. ఈ తౌడులో ఇది రైస్ పౌడర్ అనమాట, రైస్ నుండి తీసిన వేస్ట్ ఇది తౌడు, బియ్యం నుంచి. ఈగ అనేది తొందరగా అట్రాక్ట్ అయ్యి తీపిదనం కోసం అనమాట ఇది. ఇంతైతే సరిపోతుంది. ఇప్పుడు కలిపేసుకోవాలి ఇది. ఇది ఇంత థిక్గా ఉండకూడదు, ఇందులో కొంచెం వాటర్ అయితే మిక్స్ చేయాలి. ఇప్పుడు వాటర్ కలుపుదాం కొద్దిగా. ఎలాగ ఉండాలంటే మనం అంతకుముందు ఇల్లు అలుక్కునే వాళ్ళం అనమాట. ఇల్లు అలుక్కునేటప్పుడు వాళ్ళ ఎలా ఉంటుంది, లైట్గా తడి తడిగా ఇట్లా రాయంగానే రాసి అంటుకునేలాగా. తాటాకిల్లు ఇల్లు అలుక్కునే వాళ్ళకైతే తెలుస్తుంది, ఇప్పుడు ఈ జనరేషన్కి ఏం తెలుస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇలా కొంచెం బురద బురదగా ఉండాలన్నమాట. అప్పుడైతే ఈగ అయితే గుడ్డు పెట్టంగానే మనకు లార్వా అనేది తయారవుతుంది. ఇంత బురదగా అయితే సరిపోతుంది. ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు, నేను పోస్తాను ఇప్పుడు. కొంచెం వాటర్ పోస్తున్నా. మీరు ఫస్ట్ కలుపుకునేటప్పుడు మాత్రం ఇంత బురద బురదగా ఉండాలి. మీరు డైలీ దీనికి త్రీ టైమ్స్ అనేది వాటర్ ఇవ్వాలి, పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం. లైట్గా పైన ఇలా జిమ్ముకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను వాటర్ ఎక్కువ పోసా కాబట్టి నేను ఇప్పుడు జిమ్మడం చూపిను. రేపు నేను జిమ్ముతా కదా వాటర్, అప్పుడు మీకు చూపిస్తా. ఇది ఇది మొత్తం ఎండిపోయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఎండ తగిలే చోట అయితే ఉండకూడదు, ఖాళీ ప్లేస్లో ఉండాలి, చీమలు ఎక్కకూడదు, ఇంకా చీమలు ఎక్కకూడదు, బల్లులు తినేస్తాయి ఇందులో లార్వాని, బల్లులు బల్లి బల్లి ఎంటర్ అవ్వకుండా చూసుకోవాలి.
ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే చీమలు. ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు నాకు తెలిసి అయితే నేను చాలా కరెక్ట్గానే కలిపాను. ఇదిగో ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ టైం కలుపుకున్నప్పుడు మాత్రమే ఇంత ఇంత బురదగా ఉండాలి. నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ అయితే ఇంత బురద అయితే ఉండకూడదు. లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడైతే మనం దీనికి లైట్గా కొంచెం పంచదార అయితే యాడ్ చేద్దాం. ఎందుకంటే చీమలు అట్రాక్ట్ అవ్వడానికి, చీమలు కాదు ఈగలు, సారీ ఈగలు అట్రాక్ట్ అవ్వడానికి. చీమలు అట్రాక్ట్ అయితే మనకి ఏం మిగలదు, ఈగలు అయితే అట్రాక్ట్ అవ్వ అవ్వాలన్నమాట. సో దీన్ని అయితే మనం నీడ ఉన్న చోట్ల పెట్టాలి. ఎక్కువ గాలి గాలి ఈగలు ఎక్కడైతే ఎక్కువ తిరుగుతాయో అక్కడ ఉండాలి ఇది అనమాట. పెడతా ఇప్పుడు. సో కొంచెం పంచదార అయితే వేస్తాను అనమాట, స్వీట్నెస్ ఈగల్ని కొంచెం అట్రాక్ట్ చేయడం కోసం. చూద్దాం వస్తాయో రావో. ఇక్కడైతే కొంచెం నీడగా ఉంది. రెండు మూడు ఈగలు కూడా ఎగిరినాయి. ఫస్ట్ ఒక ఈగ వస్తే చాలు, ఆటోమేటిక్గా ఈగలన్నీ వస్తాయి. అందుకే ఇక్కడ ఉంచాను అనమాట. సో ఇదైతే డే టూ అనమాట. ఇందులో కొంచెం వాటర్ ఉంది కాబట్టి నేను వాటర్ అయితే పోవట్లేదు. ఒకటి రెండు మూడు ఈగలు వస్తున్నాయి, అంతకుమించి ఎక్కువ రావట్లేదు, ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి. చూద్దాం మనకి ఎన్ని పురుగులు అయితే తయారవుతాయో. సో సో ఇది డే త్రీ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు చిన్నగా, ఇదిగోండి. రేపటికైతే ఇవి ఇంకొంచెం పెద్దవైతే అవుతాయి, రేపు లేదా ఎల్లుండి అవ్వచ్చు. మనకైతే ఇది కొంచెం సమ్మర్ కదా, సరిగ్గా అవ్వట్లేదు. చలికాలం అయితే ఇంకా బాగా అవుతాయి అయితే పురుగులు. ఇదిగోండి ఇదిగోండి అవుతుంది. బట్ కాకపోతే మనం కొంచెం వాటర్ అయితే ఎక్కువ కలిపేసాం అనుకుంటున్నా నేను. అయినా పర్లేదు, రేపు ఒకరోజు చూద్దాం ఎన్ని వస్తాయి అన్నీ ఇక కోడి పిల్లలకి అయితే వేసేద్దాం. ఇదిగోండి ఇక్కడైతే చూడండి ఎలాగైతే ఉన్నాయి. సో ఇది డే ఫోర్ గాయస్. ఎంత తవ్వితే అంత పురుగులు వస్తున్నాయి అన్నమాట. మనం చేసింది అయితే వృధాగా అయితే పోలేదు. చూడండి.
గుట్టలు గుట్టలు
బొమ్మలు మరి
ఆ,
వెళ్ళిపోతున్నాయి.
అడుక్కి వెళ్ళిపోతాయి మరి. సో మీరైతే చూసారు కదన్నా, మనకైతే ఎంత పురుగు అనేది తయారైందో. మనకైతే మ్యాక్సిమం కోడి పిల్లలు అయితే కడుపు నిండా తినేసి సాయంకాలం మేత కూడా ఏమీ తినలేదు. ఈ పురుగులు పెట్టిన మూడు గంటల తర్వాత అయితే మీరు వాటర్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe. Thank you for watching. జై హింద్ అన్న. వీడియో చివరి వరకు అయితే చూసినందుకు చాలా thanks అన్న. బాయ్.